Hello guys, welcome. So ఇవాళ మీకు నా ట్యాబ్లో రెండు బిట్ కాయిన్ మైనింగ్ యాప్స్ గురించి చెప్తున్నాను. మొదటిది బిట్ కాయిన్ మైనింగ్, ఇంకొకటి కూడా బిట్ కాయిన్ మైనింగే. రెండింటికి సంబంధించిన లింక్స్ నేను నా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఫస్ట్ది bitcoin mining. So bitcoin mining symbol ఇలా వస్తుంది, మీకు ప్లే స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. బట్ కానీ ఎలాగ వెళ్ళాలన్నది మాత్రం లింక్ నా ద్వారా వెళ్తే అందరూ గ్రూప్ లాగా ఉంటే చాలా ఈజీ అవుతుంది. ప్రస్తుతానికి నేను ఎంత వెళ్తున్నానంటే ఫ్రీగా మనకి three point five giga hash per second speed మనకి ఫ్రీగా ఇస్తాడండి. దాని తర్వాత మనకి యాడ్స్ చూడాలి. సో యాడ్స్కి వచ్చేటప్పటికి మీకు థర్టీ యాడ్స్ ఇస్తాడు. థర్టీ యాడ్స్కి గాను మీకు somewhere around one fifty giga hash per second speed తోటి మనకి ఇది మైన్ చేస్తుంది. అట్ ప్రజెంట్ నేను దీన్ని మైన్ చేయడం స్టార్ట్ చేసి ఒక త్రీ ఫోర్ డేస్ అయింది, ఫోర్ డేస్ ప్లస్ అయింది. సో ప్రస్తుతానికి నేను నాకు ఒరిజినల్గా వచ్చిన బీటీసీ ఎంత ఉంటుందంటే రఫ్లీ zero point zero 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 one zero one B T C అంతే. మిగతా నెంబర్లు చాలా పొడుగు వస్తున్నాయి కదా, ఇవి వేరు. సో మనకి ఇందులో చాలా తక్కువ అమౌంట్లో బీటీసీ వస్తుంది ఫ్రీగా అయితే. బట్ దీనివల్ల బెనిఫిట్ ఉందండి. ఫస్ట్ది ఏంటంటే మనం మీరు అనుకున్నట్టు ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏంటంటే ఇక్కడ మనకి ఈ ఫ్రీగా వస్తుంది కదా, కాబట్టి మీరు ఫోర్ డేస్కి నేను zero point zero zero one zero కదా, మొత్తం ఒక హండ్రెడ్ సతోషిస్ సంపాదించాను అనుకోండి. ఫార్టీ డేస్కి ఫోర్ థౌజండ్ సతోషిస్ అవుతాయి. సో రఫ్లీ it comes to somewhere around hundred rupees అవుతుంది అది. సో ఫ్రీగానే వస్తున్నట్టు ఇది. సో చాలా స్మాల్ అమౌంట్లో వస్తుంది. సో ఇన్వెస్ట్ చేయడం కన్నా ఫస్ట్ ఇన్వెస్ట్ చేద్దాం, తర్వాత చేద్దాం, ముందర అసలు ఎంతో కొంత బీటీసీ ఎర్న్ చేద్దాం, ఇంతట్లోగా మనం ఎర్న్ చేద్దాం అనుకుంటే ఇలాంటి యాప్స్ని వాడుకుని ఫస్ట్ ఈ క్లౌడ్ మైనింగ్ గురించి వాటి గురించి తెలుసుకోవడం మంచిది. దీని తర్వాత నేను వాడుతున్న ఇంకొక యాప్ ఉంది. యాప్ పేరు ఇది కూడా బిట్ కాయిన్ మైనింగే. ప్రస్తుతానికి నేను ఇక్కడ మైన్ జరుగుతుంది. ఇందులో ఫ్రీగా మనకు వచ్చేది ఎంత అంటే డైలీ రివార్డు. ప్రస్తుతానికి నాకు లాయల్టీ మల్టీప్లయర్ అని ఉంది. ఆ మల్టీప్లయర్ వల్ల four point nine two giga hash per second తోటి నాకు మైన్ అవుతుంది. మిగతాది నాకు ఫ్రీ కాంట్రాక్ట్ వచ్చి two point sorry two point seven nine giga hash per second ఏమో ఫ్రీ కాంట్రాక్ట్. డైలీ రివార్డ్ కింద ఒక four point nine two giga hash per second నాకు డైలీ రివార్డ్ ఇచ్చారు, అంటే ఈ రివా ఈ రోజుకి. ఇది కాకుండా యాడ్స్ చూస్తా మనం ప్రస్తుతానికి నేను twenty seven point two seven giga hash per second speed తోటి నేను మైన్ చేస్తున్నాను. ఇందులో కొన్ని ఒక కొన్ని అవర్స్కి, కొన్ని ఏమో కొన్ని అవర్స్ వరకు వెళ్తాయి. రఫ్లీ సేమ్ ఇందాక మైనింగ్ దానిలాగే ఇది కూడా థర్టీ యాడ్స్ చూడొచ్చు. మీరు ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. నేను ప్రస్తుతానికైతే ఇన్వెస్ట్ చేయడం లేదు, కేవలం ముందర ఫ్రీగా ఎంత ఎర్న్ చేయగలమో చూద్దాం అన్నది చూద్దామని చేస్తున్నాను. మనం ఫ్రీగా ఎర్న్ చేసిన దాన్ని తర్వాత తర్వాత మనం కావాలంటే మార్చుకోవచ్చు. సో నేను చెప్పేదైతే మాత్రం ఈ రెండు యాప్ల్లో ఫస్ట్ మైన్ చేద్దాం. మైన్ చేసిన తర్వాత మనం వాటిని ఉపయోగించవచ్చు. ప్రస్తుతానికి నేను ఆల్రెడీ మీకు తెలుసు, నేను వేరే చోట కూడా ఈ క్రిప్టోకి సంబంధించి ఫాసెట్స్ అవన్నీ చేస్తున్నాను. ఇవాళ నాకు దాదాపుగా నల్ దాదాపు నలభై రోజులైంది. ఈ నలభై రోజులకు గాను నాకు త్రీ థౌజండ్ రూపీస్ వాల్యూ చేసే క్రిప్టో కరెన్సీ నేను ఇప్పటివరకు సంపాదించుకోగలిగాను. అన్నీ చిన్న చిన్న మొత్తాల్లోనే ఉన్నాయి, దాని కనీసం బయటికి మనం తీసుకోలేం కూడా. కానీ ఓవరాల్ టోటల్గా దాని వాల్యూ త్రీ థౌజండ్ రూపీస్కి నేను రీచ్ అయ్యానండి. సో ఇమాజిన్, సో ఆబ్వియస్గా ఇంకా ఇలాగా వన్ ఇయర్ పూర్తవడానికి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత కానీ నాకు వన్ ఇయర్ పూర్తవుతుంది ఈ మా ఇయర్కి. సో ఆ టైం వరకు నేను సక్సెస్ఫుల్గా కనుక దీన్ని కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా దాని వాల్యూ పెరుగుద్ది, ఆ హోప్ తోటే ఉన్నాను. సో వచ్చిన తర్వాత దాన్ని విత్డ్రా చేసి వచ్చిన అమౌంట్ని నేను సేవ్ చేసుకుందాం ఆలోచనలో ఉన్నాను. అసలు ఎంత వస్తుందో చూద్దాం అన్నది ఆలోచన. సో ఇది మీరు కూడా చేసుకోవచ్చు. రెఫరల్ సిస్టమ్ ద్వారా మీరు కూడా ఎంతోమందిని యాడ్ చేసుకుని చేయొచ్చు. మీరు కనుక నా యాక్టివ్ గ్రూప్లో జాయిన్ అయితే from there you can you can start your own mining gig, free mining gig. నేను చెప్పేది, నేను పెయిడ్ మైనింగ్ గిగ్ సైడ్ నేను వెళ్ళాలని చెప్పను, ఎందుకంటే అది మీ ఓన్గా ఆలోచించుకోవాలి. అంతంత ఇన్వెస్ట్మెంట్లు చేయడం అవసరమా కాదా, ఇది మనకు అవసరమా కాదా అనేది. నేనైతే మాత్రం ప్రస్తుతానికి లేదు, నేను అంత పెట్టాలనుకోవడం లేదు. ఫస్ట్ ఓన్గా వెళ్దాం అనేది నా ఆలోచన. That's all అండి. Thank you so much. If you have interest join me. I will give you the link. మీకు లింక్ ఇస్తాను, వాట్సాప్ లింక్. ఆ వాట్సాప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత డైలీ ఏదో ఒక అప్డేట్ పెడతాను, డైలీ మెసేజ్ కూడా పెడతాను. ఆ మెసేజ్లో ఉన్న లింక్స్లోకి మీరు జాయిన్ అయ్యి ఆ లింక్స్లో ఉన్న వెబ్సైట్స్ను వన్ బై వన్ మీరు కనుక చేసినట్లయితే, జాయిన్ అయితే కనుక you'll you'll be going to earn some money and some cryptocurrency. Later you can turn it into money. Okay, నేను ఆల్రెడీ కొంత అలా చేశాను, కాకపోతే మధ్యలో ఆపేశాను. సో కొంతమంది సైబర్ వెధవల వల్ల నాకు ప్రాబ్లం వచ్చింది. సో అలాంటి ప్రాబ్లం జరగకుండా ఉండాలంటే వాటి గురించి ఇంకా తెలుసుకోవాలి. హోప్ మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నాను. That's all guys. See again in another video. Thank you for watching the video as well. Please like, share and subscribe to my channel. Join in the crypto revolution as well. Thank you so much.